లంచం ఇస్తేనే మంచం. ఇగో ఇగో ఒక వార్త, ఇలా వెరైటీ వెరైటీ వార్తలు వస్తున్నాయి. మా కెమెరామెన్ ఏమో నవ్వుతూనే ఉన్నాడు. ఇలా ఇలా పోయి పోయి నాకే వచ్చినాయి అవన్నీ వార్తలు. ఒకటేమో అసలు కోర్టులు ఎంత దారుణమైన పరిస్థితి వచ్చిందంటే, అసలు చున్నీ మన పంజాబీ డ్రెస్ బట్టి లాగినా, లంగా నాడ తీసేసినా, ఏమి ఇబ్బంది పెట్టినా కూడా రేపు కిందికి రాదని చెప్పేసి జడ్జిమెంట్ ఇచ్చిండు. దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. సుప్రీంకోర్టు దాన్ని సుమోటా తీసుకోవాలని కూడా అంటారు ఒకవైపు. ఇంకో దిక్కు ఇక భార్యలు భర్తలకు మధ్య సంబంధాలకు సంబంధించి పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది, పెద్ద కేసులు అయిపోయినాయి. అదో పెద్ద దుకా నరికి ముక్కలు నరికి కుక్కర్లు ఉడకబెట్టు దుకాణం అయిపోయింది ఇవాళ రాష్ట్రంలో మొత్తం. లంచం ఇస్తేనే మంచమట. రోజుకు ఐదు వేలు ఇస్తే కాపురం చేస్తా, లేదంటే నలభై ఐదు లక్షల భరణం ఇచ్చి డివోర్స్ తీసుకో. ఏందట, రోజు రాత్రి పడక గదిలోకి రావాలంటే ఐదు వేలు ఇవ్వాలంట పెళ్ళాంకు మొగుడు, లేకపోతే నలభై ఐదు లక్షలు ఇచ్చి భరణం తీసుకో. ఇప్పుడు రోజుకు ఐదు వేలు చొప్పున జీవితాంతం చేయాలంటే మొత్తం బయలుతాయి. వీడి నలభై ఐదు లక్షలు ఇచ్చి డివోర్స్ తీసుకుంటే నాకు నాకు తెలిసినంత వరకు అయితే. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ భార్య అల్టిమేటం, పోలీసులకు భార్య ఫిర్యాదు చేసిన పోలీసులకు భార్య ఫిర్యాదు చేసిన భర్తనట. ఇది ఇదేం దుఃఖం ఆయన. భయపడుతురు లగ్గాలు చేసుకోవాలంటే యువత అంతా మరి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కానీ రోడ్ల మీద ఊరి మీద వాడు ఎందుకు తిరుగుతున్నాడంటే గిందుకే. ఇసోటి వార్తలు చూసినాక వాడు లగ్గం చేసుకుంటాడు. ఏ వచ్చే వెళ్ళావు కుక్కర్లు ఉడకబెడుతుందో, పాయతనిస్తుందో, బాయ్ ఫ్రెండ్ తోటి దొరికినా బాధని మాకు అండర్ అన్వాంటెడ్గా రెడ్ హ్యాండెడ్గా దొరికిన పాపం నేవీ ఆఫీసర్ నిన్ననే వార్త. ఒక నేవీ ఆఫీసరు పిల్లల బర్త్డే ఉందని సర్ప్రైజ్ ఇద్దామని ఇంటికి వచ్చిండు. వచ్చేవరకల్లా బాయ్ ఫ్రెండ్ తోటి పిల్లం దొరికింది. దొరకంగానే పాపం సరే ఏదో ఒకటి వాడు ఏం చేస్తున్నాడో కానీ కనబడంగానే వాడు చంపేశారు. వాడు ఒప్పుకుంటున్నా లేకపోతే సప్పుడేగా మీరు మీ సావు మీరు సావురని పిల్లలు తీసుకొని పోతున్నా, వానుద్యోగం వాడు వేసుకుంటున్నా, హీరో లెక్కున్నాడు, స్మార్ట్గా ఉన్నాడు నేవీ ఆఫీసర్. కథం పెట్టేసారు. చేసి ముక్కలు ముక్కలు చేసి డ్రమ్లో పడేస్తే అలా ఆరేళ్ళ పాప పప్ప డ్రమ్మే హే అంటుంది. ఇంత దారుణమైన పరిస్థితులు, అక్రమ సంబంధాలు, క్షణిక సుఖం కోసం అది కుటుంబాలన్నీ చిన్న భిన్నం అవుతున్నాయి నిజంగా. సాఫ్ట్వేర్ ఇంజనీర్కు భార్య అల్టిమేటం ఇచ్చిందట, రోజుకు ఐదు వేలు ఇస్తేనే కాపురం, లేదంటే నలభై లక్షల భరణం ఇచ్చి డివోర్స్ తీసుకో. పచ్చని కాపురంలో కరెన్సీ నోట్లు కలతలు రేపుతున్నాయి. సామరస్యంగా పరిష్కరించుకోవాల్సిన తగాదాలు బజారుకు ఎక్కుతున్నాయి. లంచం ఇస్తేనే పడక గదికి వస్తానంటూ ఓ భార్య ఇచ్చిన అల్టిమేటంతో భర్తకు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడ్డది. సిలికాన్ సిటీ బెంగళూరులో తాజాగా వెలుగు చూసిన ఘటన సభ్య సమాజానికి తలవంపులు తెస్తోంది. భార్య పెట్టే మానసిక క్షోభను భరించలేక ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోలీస్ స్టేషన్కు మెట్లెక్కారు. మొన్న రీసెంట్గా బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా సూసైడ్ చేసుకున్నాడు. బా ఎక్కువ అలిమోని ఎక్కువ కావాలనంటే. బెంగళూరు పట్టణంలోని వయ్యాలి కావల్ ప్రాంతంలో నివాసం ఉంటున్న శ్రీకాంత్ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి ఓ యువతిని ప్రేమించి రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్నారు. ఇటీవలే వారి కాపురంలో వివాదాలు తలెత్తాయి. సదరు యువతి ఇంట్లోనే ఉంటూ రోజుకు ఐదు వేలు క్యాష్ ఇస్తేనే కాపురం చేస్తానంటూ అల్టిమేటం జారీ చేసింది. లేదంటే నలభై ఐదు లక్షల రూపాయల భరణం చెల్లించి తన నుంచి విడాకులు తీసుకోవాలంటూ హెచ్చరించింది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న తాను ఆఫీస్ జూమ్ మీటింగ్ హాజరయ్యే క్రమంలో అసభ్యకరంగా డ్యాన్సులు చేస్తూ బూతులు తిడుతోందని చూసిరా ఎంత దారుణం. వాడు ల్యాప్టాప్ పెట్టుకొని ఆఫీస్లో పనిచేసుకుంటే వెనక బూ డ్యాన్సులు చేస్తుందట. తిరిగి ఏదైనా అంటే చనిపోతానంటూ బెదిరింపులకు దిగుతోందని శ్రీకాంత్ పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఇది ఇక్కడ సామాన్య జనకు జనాలకి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి కాదు, పెద్ద పెద్ద క్రికెటర్లకి స్టార్ హీరోలకు కూడా తప్పలేదు. ఇది కోట్లాని కోట్లు అలిమని ఇవ్వాలి. ఇది ఒక ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. ఇది మధ్యలో ఒక ట్రెండ్ అయిపోయింది. పెళ్లి చేసుకోవాలి, వాడిని వేధించాలి, పైసలు తీసుకోవాలి. రీసెంట్గా ఇంకొక ఘోరమైన వార్త చూసినాను. యూ వాడు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తోటి కలిసిన సమయంలో యూరిన్ తీసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టాట. అవసరమైనప్పుడల్లా ఇప్పుడు ప్రెగ్నెన్సీ చెకప్ ఉంటుంది కదా, దాన్ని చేయగానే డ్రాప్ చేయగానే యూరిన్ డ్రాప్ చేయగానే ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదని కన్ఫర్మ్ చేస్తుంది జనరల్గా. వాడు బాయ్ ఫ్రెండ్ దగ్గర పైసలు అవసరమైనప్పుడల్లా అది వేసి నేను మళ్ళీ గర్భం దాల్చిన అంటున్నాడు. వీని పిచ్చోడు తెలియ కూడా కలుస్తూనే ఉన్నాడు. ఇట్లా బ్లాక్మెయిల్ చేసిన అంటుంది. కాకపోతే అది అట్లా సాధ్యం కాదు, దాంట్లో ఉన్న ఇవి ఏవైతే ఉంటాయో అవి తొందరనే క్షీణిస్తే దాంట్లో ఉన్నటువంటి కణాలు అని చెప్పేసి అయితే ఒక డాక్టర్ అయితే దాన్ని సర్టిఫై చేశారు. కానీ చూడాలంటే ఇట్లా రకరకాలుగా మహిళలంతా కూడా పురుషులను వేధిస్తున్న ఘటనలు కూడా పెరిగిపోతున్నాయి. అసలు ప్రపంచం నిజంగానే ఎక్కడ పోతుంది? అదేదో సినిమాలో చూసినట్టుగా కొన్ని రోజుల తర్వాత రివర్స్ అయిపోయేటట్టుంది అంతా జంబలకిడి పంబ లెక్క ఈ ఆడలదే పెత్తనం నడిచే వ్యవస్థ అయితే కనబడుతుంది. అంటే ఇది మళ్ళీ వివాదానికి దారితీసే అవకాశం ఉండొచ్చు. నేను చెప్తున్నా జనరల్గా ఎగ్జాంపుల్ చెప్తున్నా, అట్లుంది కాబట్టి పర్టికులర్ ఈ అంశాన్ని ఉద్దేశించి మాత్రమే చెప్తున్నా.